అందరికీ నమస్కారం అండి. bachi rao vasthu మరియు numerology స్కూల్కి welcome అండి. ఈరోజు పాఠం వాస్తు ఎలా చూస్తారు, numerology లో ఎలా చూస్తారు. numerology అనేది ఒక ఫార్ములా ప్రకారంగా మనం క్యాలిక్యులేట్ చేస్తాము. వాస్తు అనేది ఒక స్థలము కానీ ఇల్లు కానీ షేప్ అంటే ఆకారము ఆధారంగా చెప్తారు. వాస్తుకి నాలుగు దిక్కులు నాలుగు మూలలు ఆధారంగా మనం లెక్కిస్తాము. అదేవిధంగా వాస్తుకి సంబంధించిన విషయాల్లో ఆ యొక్క స్థలం అనేది ఏ షేప్లో ఉందనేది కూడా మనం లెక్కిస్తాము. షేప్ ఆధారంగానే స్థలాన్ని, ట్రయాంగిల్ షేప్లో ఉన్న వాటిని స్థలాలను మనం తీసుకోకూడదు. ఆ స్థలం ఎటువంటి నిర్మాణం కూడా చేపట్టకూడదు అని శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా ఏ దోషాలు ఏముంటే ఏ సమస్యలు వస్తాయని వచ్చే వీడియోలో చెప్తాను. ఇక numerology అనేది ఆ వ్యక్తి యొక్క పేరు ఆధారంగా నెంబర్ లెక్క, వ్యక్తి యొక్క పూర్తి పేరు లేదు అంటే అతని సంతకం పెట్టే పేరుని విత్ ఇనీషియల్తో సహా తీసుకొని ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ప్రకారంగా లెక్కించి అంతిమంగా వచ్చే సంఖ్య అంతిమంగా వచ్చే సంఖ్య ఆధారంగా ఆ సంఖ్య నెంబర్ని బట్టి ఆ గ్రహాన్ని మనం నిర్ణయించుకొని ఆ గ్రహం యొక్క లక్షణాలు అతనికి చెప్తూ అదే అతని నక్షత్రంగా కూడా నిర్ణయించవచ్చును. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చిన లైక్ ఎంకరేజ్ చేయండి. కమెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. Please subscribe my channel.